ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ జూలై నెల 20వ తారీఖు సోమవారం రోజున ఆడి కృత్తిక. ఆడి కృత్తిక అంటే ఆడి అంటే ఆషాఢ మాసము, కృత్తిక అనేది నక్షత్రము. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి కృత్తిక నక్షత్రం రోజున మరి అసలు ఆ నక్షత్రం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా చాలా ఇష్టము, ప్రీతికరమైన నక్షత్రము. అలాగే ఆ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గనక మనం పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయి అని భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్రం రోజున ఈ రోజునే ఆడి కృత్తిక అని చెప్పేసి జరుపుకుంటూ ఉంటాము. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంతో ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు ఈ రోజు. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుంది అని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా సంతానం కోసము ఎదురు చూసేటువంటి వారు ఈ రోజున ప్రత్యేకమైనటువంటి పూజలు అనేవి చేస్తారు. వీటి వల్ల చాలా మంచి ఫలితాలు కూడా ఉంటాయి అని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శివ కుటుంబాన్ని అంటే శివుడు, పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీళ్ళని ఈ కుటుంబాన్ని ఈ రోజున పూజించాలి. ఆ రోజున మరి దాన ధర్మాలు అనేవి చేయడం అనేది కూడా చాలా చాలా మంచిది, విశేషము. ఆడి కృత్తిక రోజున ఉపవాసం ఉండి రాత్రి సమయంలో మరి భోజనము అనేది చేస్తారు. ఆడి కృత్తిక పండుగ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వలన సకల శుభాలు చేకూరుతాయి అని, అలాగే వివాహమై చాలా సంవత్సరాలైంది ఇంకా సంతానం కలగలేదు అని బాధపడేటువంటి వారికి చక్కని సంతానం కూడా కలుగుతుంది. అలాగే ఈ రోజున ఆడి కృత్తిక రోజున అంటే ఆషాఢమాసం కృత్తిక నక్షత్రం రోజున స్వామివారికి చలిమిడి నైవేద్యం పెట్టడము అనేది చాలా చాలా మంచిది. అలాగే కొంతమంది చలిమిడి చేసి అందులో అంటే పిండి దీపారాధన అంటాం, అందులో దీపారాధన అనేది కూడా చేస్తారు. అలాగే ఈ చలిమిడి అనేది ప్రిపేర్ చేసి దాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నైవేద్యంగా పెడతారు. ఈ రోజు విశేషము అనంటే తప్పనిసరిగా ఒక 6 ఒత్తులు అనేవి వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన తప్పనిసరిగా చేస్తారు సుబ్రహ్మణ్య స్వామికి. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైన ఇష్టమైన రోజు ఈ రోజు. తప్పనిసరిగా ఈ రోజున మాత్రం ఆడి కృత్తిక రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయటం, చలిమిడి చేసి నైవేద్యం పెట్టడం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చుట్టూ 11 సార్లు ప్రదక్షిణాలు చేయటము చాలా చాలా మంచిది. ఈ ఆడి కృత్తిక అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా చాలా ఇష్టమైన రోజు కాబట్టి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించటము అనేది చాలా మంచిది. దీనివల్ల సకల శుభాలు చేకూరుతాయి.